నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈ రోజు నుంచి మనం వీడియోలోకి వెళ్లే ముందు సరదాగా ఫన్నీగా ఉండే ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాను. మీకు తెలిస్తే ఆన్సర్ మాకు కామెంట్ బాక్స్లో రాయొచ్చు. మరి ఆ క్వశ్చన్ ఏంటో తెలుసుకోవాలంటే మీరు వీడియో చివరి వరకు ఆగాల్సిందే. మరి ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో money plant ఏ దిశలో ఉంటే ఎక్కడ పెడితే అదృష్టమో తెలుసుకుందాం. Money plant ఇంట్లో ఉంటే కలిసొస్తుందని చాలామంది నమ్ముతారు. అయితే శాస్త్రీయంగా ఆలోచిస్తే ఈ మొక్క చుట్టూ ఉండే వాతావరణం ఎప్పుడూ పాజిటివ్గా ఉంటుందని అంటారు. అంతేకాకుండా ఇది ఇంట్లో వాళ్లకు శక్తిని, అదృష్టాన్ని ఇస్తుందనేది కొందరి నమ్మకం. అయితే మనీ ప్లాంట్ను ఎక్కడ పడితే అక్కడ ఉంచకూడదని మన శాస్త్రాలు పేర్కొన్నాయి. కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో మాత్రమే మనీ ప్లాంట్ని నాటాలట. ఇంట్లోని ఈశాన్య భాగంలో ఉంచకూడదంట. అలా ఉంచితే లాభం కంటే నష్టమే ఎక్కువట. ఉన్నదంతా కరిగిపోవడమే కాదు, ఇంట్లో వాళ్ళు అనారోగ్యాల బారిన పడతారట. ఈశాన్యంలో బరువు కూడా ఉంచకూడదు. కొంతమంది పూల కుండీలను ఈ దిక్కుల్లో ఉంచుతారు. కుండీల్లో లేదా సీసాల్లో నీళ్లు నింపి అందులో money plant పెట్టుకోవాలి. దీంతో ఇంట్లోని ఆర్థిక స్థితి మెరుగవుతుందట. మనీ ప్లాంట్కి రోజు కొంత నీరు పోయాలి. ఇలా చేయడం వల్ల ఇంటిలోని పరిసరాల్లో అనుకూలమైన శక్తి ఆవహిస్తుంది. ఎండిపోయిన పసుపు రంగులోకి మారిన పత్రాలను ఎప్పటికప్పుడు తొలగించకపోతే వాస్తుదోషం పడుతుంది. ఈ ప్లాంట్ను ఎల్లప్పుడూ ఆగ్నేయ దిశలోనే ఉంచు. ఇది విఘ్నేశ్వరుడికి ఇష్టమైన దిక్కు. ఈ క్రమంలో ప్లాంట్ని ఉంచితే అదృష్టం బాగా కలిసొచ్చి ఇంట్లో వాళ్లకు శుభం కలుగుతుందంట. సరే, ఇప్పుడు సరదాగా ఒక క్వశ్చన్ అడగనా? అదేంటంటే పగలు కూడా కనబడే నైట్. సో దీనికి మీకు ఆన్సర్ తెలిస్తే మాకు కామెంట్ బాక్స్లో అందజేయండి. దీనికి ఆన్సర్ కావాలంటే నా నెక్స్ట్ వీడియో వరకు మీరు ఆగాల్సిందే. ఈలోపు మీరు మీ మెదడుకు పదును పెట్టండి, ఆన్సర్ మా కామెంట్ రూపంలో అందించండి. ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.